ఈ వారం జరగబోతున్న మిడ్ వీక్ ఎలిమినేషన్స్ మరియు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. ఈ వారం బిగ్ బాస్ ఎపిసోడ్స్ అయితే బ్లాక్ బస్టర్గా మారిపోతున్నాయి. కేవలం మిడ్ వీక్ ఎలిమినేషన్సే కాదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా జరగబోతున్నాయి. అందరం ఆల్రెడీ తెలిసినట్లుగానే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి ఉండబోతుంది. ఓటింగ్స్ ప్రకారం ఆదిత్య ఓం గారు అయితే హౌస్ నుంచి బయటికి వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ హౌస్ నుంచి బయటికి వచ్చేసిన ఆదిత్య ఓం గారు అయితే ఈ వీకెండ్ ఎపిసోడ్లో మనకి కనిపించబోతున్నారు. ఇదే వీకెండ్ ఎపిసోడ్లో నైనిక కూడా ఎలిమినేట్ కాబోతుంది. ఇలా ఈ వీరిద్దరి ఎలిమినేషన్ తర్వాత హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మరెవరూ కాదు, ఎక్స్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మరియు మరికొంతమంది new Bigg Boss contestants. Season 4 నుంచి అవినాష్ గంగవ్వ, సీజన్ 1 నుంచి హరితేజ, సీజన్ 7 నుంచి నైని పావని మరియు గౌతమ్. ఇలా ఎక్స్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్తో రోహిణి కూడా హౌస్లోకి అడుగుపెట్టబోతుంది. గేమ్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది వితౌట్ ఎనీ డౌట్. మరి గేమ్ మొత్తం మారిపోయి wild card entries versus house మేట్స్గా మారబోతుంది. Chief concept అనేది ఇక హౌస్లోని ఉండకుండా వెళ్ళిపోబోతుంది.